Hello guys, welcome to our channel KK creation entertainments. Manchu అభిమానులా కాకుండా యావత్ భారతదేశం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న Kannappa teaser రిలీజ్ అయింది. ఇది చూశాక నాకైతే ఇది కన్నప్ప కాదు కట్టప్ప అనిపించింది. ఎందుకంటే ఇది శివభక్తుడు కన్నప్ప స్టోరీలా కాకుండా రాజులు, యుద్ధాలు, గుర్రాలు, వెన్నుపోట్లు పొడిచే కట్టప్ప స్టోరీలా ఉంది. చూద్దాం, ఇంకో ట్రైలర్ వస్తే తెలుస్తుంది ఇది కన్నప్పనా లేక కట్టప్పనా అని. ఇక క్వాలిటీ విషయానికి వస్తే యావరేజ్గానే ఉంది. 100 కోట్ల బడ్జెట్ అని చెప్పిన manchuvishnu అంత రిచ్గా మాత్రం కనబడలేదు. గ్రాఫిక్స్ కూడా పెద్దగా లేవు. సౌత్ ఇండియా నుంచి శరత్ కుమార్, శివరాజ్ కుమార్, మోహన్ లాల్, ప్రభాస్లోనే కాకుండా నార్త్ ఇండియా నుంచి అక్షయ్ కుమార్ కూడా పెట్టి మొత్తంగా ఇండియాలో ఉన్న అన్ని లాంగ్వేజ్లో ఉన్న యాక్టర్స్ పెట్టి తన కోరిక తీర్చుకున్నాడు manchuvishnu. ఇక ప్రభాస్ విషయానికి వస్తే ప్రభాస్ శివుడు పాత్రలో కనిపిస్తాడు అనుకున్నాం, కానీ అక్షయ్ కుమార్ ఆ పాత్రలో దర్శనమిచ్చాడు. మిగతా వాళ్ళంతా కొన్ని సెకండ్ల పాటు కనిపించారు. manchuvishnu లుక్స్ మాత్రం భక్తుల్లా కాకుండా ఒక యోధుడిలా ఉన్నాయి. పోరాట సన్నివేశాలు ఎక్కువగా ఉన్నాయి. చూడాలి, ఇంకో టీజర్ వస్తే ఇది ఎటువంటి సినిమానో తెలుస్తుంది. ఈ సినిమాతోనైనా manchuvishnu భారతదేశం గర్వించే హిట్ కొట్టాలని కోరుకుంటూ సైనింగ్ ఆఫ్.